నగరంలోని వీఆర్సీ మైదానంలో హర్ ఘర్ తిరంగా హర్ ఘర్ స్వచ్ఛత ర్యాలీని జాయింట్ కలెక్టర్ కె కార్తీక్ ప్రారంభించారు. నెల్లూరు నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో వీఆర్సీ నుంచి గాంధీ బొమ్మ వరకు కొనసాగిన ర్యాలీకి అధికారులు, సచివాలయ సిబ్బంది హాజరయ్యారు. దేశ రక్షణ ఎంత ముఖ్యమో దేశ పరిశుభ్రత కూడా అంతే ముఖ్యమని అన్నారు. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవాన్ని పురస్కరించుకుని ఈ నెల పదిహేనవ తేదీ వరకు జిల్లా వ్యాప్తంగా హర్ ఘర్ తిరంగా హర్ ఘర్ స్వచ్ఛత కార్యక్రమాలు నిర్వహిస్తామని తెలిపారు. ప్రతి ఒక్కరూ స్వచ్ఛ భారతదేశం కోసం తమ వంతు కృషి చేయాలని జేసీ అన్నారు.
Today we have conducted Har Ghar Tiranga, Har Ghar Swachhata program in Nellore district from uh, V R C school grounds till Gandhi Center Junction. So ఈ పర్టికులర్ ఈవెంట్ అనేది జిల్లా వ్యాప్తంగా కూడా ఆగస్ట్ ఎనిమిది నుంచి ఆగస్ట్ పదిహేను వరకు దేశ రక్షణ ఎంతైతే మనకి ఇంపార్టెంటో, దేశాన్ని మనం పరిశుభ్రంగా కూడా ఉంచుకోవడం అంతే ఇంపార్టెంట్ అనే స్ట్రాంగ్ మెసేజ్ ప్రతి ఒక్కరిలోని ఆ భావం అనేది కలిగించాలనే ఉద్దేశంతో ర్యాలీ ద్వారా, వివిధ కాంపిటీషన్స్ ద్వారా, స్కూల్లో కూడా వివిధ కాంపిటీషన్స్ ద్వారా స్కూల్స్లో అవేర్నెస్ అనేది జనరేట్ చేయాలనే ఉద్దేశంతో ప్రధానంగా ఈరోజు ఈ ర్యాలీ కండక్ట్ చేయడం జరిగింది.